హాయ్, హలో, నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న. టెలివిజన్లోనే మొట్టమొదటి Anchor shanthi swaroop గారు doordarshan లో మొదలుపెట్టారు ఆయన కెరియర్ అంతా కూడా. న్యూస్ రీడర్ ఎలాంటి ఉచ్చారణ ఉండాలి, ఎలాంటి అంటే మాటల్ని ఎలా పద్ధతిగా పలకాలి, ఇంటర్వ్యూస్ కావచ్చు, ఆయన పలికే న్యూస్ రీడింగ్ కావచ్చు, ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పటికీ ఆయన పేరు వింటే ఎవరు అని సెర్చ్ చేస్తున్నారు కూడా జనాలు. సో అలాంటిది ఆయన అంత గ్రేట్ పర్సన్ shanthi swaroop గారు ఇవాళ మరణించడం జరిగింది. సో మీరు ఆయన గురించి, ఆయన గొప్పతనం గురించి మీ మాటల్లో వినాలనుకుంటున్నాం.
అంటే ఆయన 78లో, మనకి 77లో ఇక్కడ doordarshan వచ్చింది హైదరాబాద్. అయితే అప్పుడు ఇమ్మీడియట్గా ప్రసారాలు ప్రారంభం అవ్వలేదు, 83లో మొదలైనాయి ప్రసారాలు.
ఓకే.
83లో మొదలైంది కానీ ఆర్గనైజేషన్ మొదలైంది మాత్రం 77లోనే. 78 ఆ ప్రాంతాల్లో ఈయన జాయిన్ అయ్యారు. దానిలో జాయిన్ అయినప్పుడు యాక్చువల్గా న్యూస్ రీడింగ్ ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చారు. చాలా కాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. కమిటెడ్గా అక్కడే ఉండిపోయాడు ఆయన. 83లో ఆయన ఫస్ట్ న్యూస్ రీడర్గా జనాలకు పరిచయం. 83లో అది కూడా బాలల దినోత్సవం సందర్భంగా ఫస్ట్ బులెటిన్ ప్రసారం అయింది. దాంట్లో అప్పుడు ముఖ్యమంత్రిగా 83 జనవరిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నందమూరి తారక రామారావు గారు, ఆయన ఆ రోజు బాలల దినోత్సవం సందర్భంగా లాల్ బహదూర్ స్టేడియంలో జరిగిన ఒక కార్యక్రమానికి సంబంధించిన వార్తతో ఆ బులెటిన్ మొదలుపెట్టాడు. అంటే shanthi swaroop గారి పద్ధతి ఏంటంటే, ఆయన అప్పుడు ఇవి ఉండేవి కాదు, టెలిప్రాంప్టర్లు అవన్నీ లేవు. ఎలా మేనేజ్ చేసేవాళ్ళు అంటే స్క్రిప్ట్ని పెద్ద అక్షరాలతో అలా పెట్టి కెమెరా దగ్గర దాన్ని చదవటం,
అంటే పేపర్లో పెద్ద అక్షరాలతో రాసుకొని కెమెరా పెట్టి చదివేవారు.
అంటే రాయటమే, రాసి అలా పెట్టి దాన్ని ఫాలో అవటం.
ఓకే.
అలా ఫాలో అవటం కూడా ఇబ్బంది కాబట్టి స్క్రిప్ట్ని పూర్తిగా మనసులో పెట్టుకుని అక్కడ కాపీ ఉంటుంది, దాన్ని చూస్తూ దాన్ని రెఫరెన్స్గా పెట్టుకుని అలా క్యారీ ఫార్వర్డ్ అయిపోయేవాళ్ళు. అంటే సబ్జెక్ట్ పూర్తిగా తెలుసుకుని అయినా చేయాలి, లేదు బట్టి కొట్టి అప్పచెప్పాలి. బట్టి కొడితే ఆ ఫీల్ రాదు, ఏదో చెప్పేస్తున్నట్టు ఉంటుంది. నిజానికి బయట కూడా జనాలందరూ ఈ విషయం మీద చర్చించుకునేవాళ్ళు.
అంటే ఆయన ఎలా చదివేవారు ఇంత?
ఆయననే కాదు, అసలు టోటల్గా ఆ రోజుల్లో ఆ జనరేషన్ న్యూస్ రీడర్లు ఎలా చదువుతారు వీళ్ళు, ఎదురుకుండా ఎవరన్నా కాగితం పట్టుకుని నిలబడతారా, లేకపోతే వీళ్ళు గుర్తుపెట్టుకుని చెప్తున్నారా అనేది బయట జనాలు చర్చించుకునేవాళ్ళు. కానీ shanthi swaroop గారు ఒకసారి చెప్పాడు, ఆయన అప్పుడు పడ్డ కష్టాల గురించి. స్క్రిప్ట్ పేపర్ అక్కడ పెట్టుకుని దాన్ని అర్థం చేసుకుని దాన్ని అవతల వాళ్ళకి కన్వే అవ్వాలి, చూసేవాళ్ళకంటే నటించాలి ఒక రకంగా. కెమెరా పెట్టిన తర్వాత మీరు అన్ని ఎమోషన్స్ పలికించాలి. ఒక విషాద వార్తని నవ్వుతూ చెప్తే జనాలు ఇబ్బంది పడతారు, ఏమిటి ఇలా చెప్తున్నారు అంటే. అంతకు ముందు వీళ్ళకు ఒక మోడల్ ఉంది, రేడియోలో వార్తలు చదివేటువంటి పద్ధతి ఒకటి ఉండేది. ఆ రోజుల్లో అభిమానులు ఉండేవాళ్ళు రేడియోలో వార్తలు చదివే వాళ్ళకు కూడా.
గొంతు వినే వాళ్ళ.
మూర్తి గారు, ఇలా జగ్గయ్య గారు కూడా news చదివారు ఆకాశవాణిలో.
ఓహ్! ఓల్డ్ యాక్టర్ జగ్గయ్య గారు గూడా. ఓకే.
కొంగర జగ్గయ్య గారు కూడా వార్తలు చదివారు ఆకాశవాణిలో.
ఆ!
అలాగే అద్దంకి మన్నారని, ఇలా వీళ్ళకి ఒక అభిమానులు ఉండేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు అంటే వాళ్ళ వాయిస్లోనే ఆ ఎమోషన్ క్యారీ చేసేవాళ్ళు జనాలకి. ఏ వార్త చదువుతున్నాం ఆ ఫీల్ క్యారీ అవ్వాలి జనాలకి అనే ఉద్దేశంతో చదివేవాళ్ళు. గొంతుతో నటించేవాళ్ళు ఒక రకంగా వాళ్ళు. దీన్ని పట్టుకున్నాడు ఈయన. పట్టుకొని కొంత డ్రమటైజ్ చేసి చెప్పేవాడు విషయాన్ని. అది జనాలకి కనెక్ట్ అయ్యేది. అందుకని వాళ్ళు గుర్తుపెట్టేసుకున్నారు. న్యూస్ రీడర్ అనే మాట లేదు న్యూస్ ప్రజెంటర్ అనగానే మొదట మన మనసుల్లో మెదిలేది ఆయనే, shanthi swaroop గారే. అలా మొదలైంది ఆయన ప్రయాణం. అలాగే doordarshanలోనే పనిచేసేటువంటి తన సహచర ఉద్యోగినినే పెళ్లి చేసుకున్నాడు ఆయన. పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు ఆయనకి. వాళ్ళిద్దరూ ఇప్పుడు స్టేట్స్లో సెటిల్ అయి ఉన్నారు. ఈయన మాత్రం, ఈయన కేవలం న్యూస్ ప్రజెంటర్ మాత్రమే కాదు, ఈయనకి రాసేటువంటి ఇది ఉంది.
హ్మ్.
ఆయన భోపాల్ గ్యాస్ ట్రాజడీ మీద ఒక నవల రాశాడు. భోపాల్ గ్యాస్ ఆ రోజుల్లో చాలా అందరినీ కదిలించినటువంటి యూనియన్
హ్మ్.
కార్బైడ్ అనే కంపెనీ నుంచి విషవాయువు బయటకు లీక్ అయ్యి భోపాల్లో చాలామంది ఆ వాయువు పీల్చడం ద్వారా అనారోగ్యాల పాలై చనిపోయి చాలా గందరగోళం జరిగింది.
హ్మ్. రాత్రికి రాత్రి జరిగింది కదా సార్ అది. హ్మ్.
అలాగే ఇంకొక రెండు ఆయన్ని కదిలించిన అంశాల మీద ఆయన 2-3 నవలలు రాశాడు. ఈ రాయటము అనే ఇది ఉండేది, దాంతో ఆయన అర్థం చేసుకునేవాడు. అది న్యూస్ రీడర్ కానీ యాంకర్కి కానీ ఉండాల్సినటువంటి ఒక లక్షణం.
హ్మ్.
ఏదో మొక్కుబడిగా టాపిక్ ప్రిపేర్ అవటం కాకుండా కొంచెం లోతుల్లోకి వెళ్ళి దాన్ని అర్థం చేసుకుని అవతల వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం అనే పద్ధతి ఉండేది ఆయన.
హ్మ్.
అది జనాలకి ఆయన్ని కనెక్ట్ చేసి ఈ రోజుకి shanthi swaroop గుర్తుండడానికి కారణం అది. ఆయనే కదా ఆ రోజుల్లో ఆయనతో పాటు రోజారాణి గారు, ఆవిడ కూడా ఆ టైంలో జనాలకు బాగా రిజిస్టర్ అయినటువంటి doordarshan యాంకర్.
హ్మ్. హ్మ్.
ఆవిడనే పెళ్లి చేసుకున్నారు ఈయన. న్యూస్ రీడర్ తెలుగులో ఫస్ట్ బులెటిన్ చదివినటువంటి ఆన్ స్క్రీన్ doordarshan స్క్రీన్ మీద. తర్వాత చాలా ఛానల్స్ వచ్చినాయి.
హ్మ్.
వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళకి గురువు ఆయనే.
ఆహా!
ఎలా చదవాలి అనే దగ్గర నుంచి ఎలా అంటే యాంకరింగ్ చేయటం అనేది కూడా ఇంటర్వ్యూస్ చేసేవాడు ఆయన
అవును. చాలా మంది సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ ఇంటర్వ్యూస్ కూడా చేశారు.
చేశారు. ఏది చేసినా పరిధి దాటకుండా వెళ్ళేవాడు. రెండోది doordarshan న్యూస్కి ఒక దాని అభిమానులు ఉండేవాళ్ళు, దానికి
హ్మ్. ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉండేది.
ఫ్యాన్ బేస్ ఉండేది.
అవును. అంటే అప్పట్లో విలేజ్ వాళ్ళు గాని, పెద్దవాళ్ళంతా కూడా ఎక్కువగా ఫాలో అయ్యేవారు కదా సార్ అది.
అంటే ప్యాంపర్ చేయటం అనేది ఉండేది కాదు. ఒక వార్తని వార్తగానే చెప్పేవాళ్ళు తప్ప వ్యాఖ్యానం ఉండేది కాదు. వార్తకి ఎమోషన్స్ అంటే అది జరిగిన ఇన్సిడెంట్ని క్యారీ చేయటం కోసం ఎమోషన్ తప్ప ఆడియన్స్ని ఎమోషనలైజ్ చేయటం కోసం కంటెంట్ని ఏదో చేయాలి అనే తపన లేదు. ఈ తపన మొదలైంది ప్రైవేట్ ఛానల్స్ వచ్చిన తర్వాత.
వార్తకి రంగు, రుచి, వాసన అన్నీ కలిపి దాంతోపాటు వాళ్ళ ఆలోచనలు కూడా వార్తకి కలిపి అందించడం అనేది మనం చూస్తున్నాం.
హ్మ్.
ఒకే వార్తని వేరు వేరు ఛానల్స్లో వేరు వేరు పద్ధతుల్లో ప్రజెంట్ చేస్తున్నారు.
రుద్దుతున్నారు. వారి అభిప్రాయాల్ని ప్రజల మీద రుద్దుతున్నారేమో అనిపిస్తుంది.
వాళ్ళ అభిప్రాయాన్ని కూడా దాంతో మిక్స్ చేసి వ్యాఖ్యానం జోడించి, వార్త వేరు వ్యాఖ్యానం వేరు, వార్తని వ్యాఖ్యానాన్ని రెండింటిని మిక్స్ చేసి ఒక వంటకాన్ని మన ముందు పెడుతున్నారు ఇప్పుడు అందరూ.
హ్మ్. హ్మ్.
ఇది doordarshan న్యూస్లో ఉండేది కాదు. ఏం జరిగిందో అదే చెప్పేవాళ్ళు. ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి గారు రాజీనామా చేశారు, లేకపోతే నిన్న కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు, జైలుకి వెళ్ళారు, అంతవరకు.
హ్మ్.
అంతే తప్ప వ్యాఖ్యానం లేదు అక్కడ. వార్తలు ఇవ్వటం మా బాధ్యత, మా కార్యక్రమ లక్ష్యం అది, మేము అక్కడికే కన్ఫైన్ అవుతాం తప్ప వ్యాఖ్యానాలు కాదు అన్నట్టుగానే ఉండేది. ఆ ఎరాలో న్యూస్ రీడర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆ బాధ్యత కనిపించేది ఆయన ఫేస్లో కూడా, ఆ రెస్పాన్సిబిలిటీ కనిపించేది. అందుకని ప్రజలు ఆయనతో కనెక్ట్ అయి ఉండేవారు. ఆ గుర్తింపు సాధించటంలో మొదటి నుంచి కృషి చేసినటువంటి వాళ్ళలో shanthi swaroop గారు ప్రథముడు. ఆయన సాహిత్యజీవి, రచయిత, జర్నలిస్టు, వ్యాఖ్యాత, అన్ని రకాల పాత్రలు పోషించారు ఆయన.